ఏంటి బాబారు పిలిచారట ప్యాకేజ్ ఏమన్నా పెంచుతున్నారా ఏంటి ఇప్పుడు ఇస్తున్న ప్యాకేజ్ మాట్లాడేశావు బానే మాట్లాడాను కదా బాబోరు మీరు చెప్పినట్లే జగన్ కూడా తిట్టాను కదా నేనేం చెప్పాను నువ్వేం మాట్లాడావు అరేం లేదు బాబోరు సీట్లు పంపకాల విషయంలో చందా కూలీలు కాస్త గుర్రులు అన్నారు చేద్దామని అలా డైలాగ్ లో పేల్చారు ఇంకా భ్రమలోనే బతుకుతున్నావారా జగన్ తో పెట్టుకుంటే ఏమవుతుండో నాకు రాజమండ్రిలో తత్వం బోధపడింది రా అలా కదా బాబూరు మన జెండా నువ్వు మాట్లాడే వెనుకాలొచ్చేది నువ్వే మాట్లాడిన మాటల లేరు జెండా మనం పెట్టిందే జెండా సుబ్బు కదా బాబూరు అందుకే మన జెండాలు వదిలేసి వెళ్ళిపోయింటావు నీ పిచ్చి బాగుడికి వాళ్ళ జెండాలను మనకిచ్చి సిద్ధం అంటూ జగరగా వెళ్ళిపోయినట్టున్నారు Gracias. <coughs>